ఇక్కడ విశ్వనాథంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారు, ఈమె కొండేటి వారి ఆవులు ఇదివరకు అద్దంకి, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లాకేసి అక్కడ మేపుకుంటా తోలుకెళ్తే వాళ్ళ ఆవులతో పాటు ఇక్కడికి మా రేవుకాడికి వచ్చిన తర్వాత ఈ రేవుడి నుంటే ఈ రామినీడు అనే అతను రేవుకాడికి వెళ్తే, నేను ఇక్కడ ఉన్నాను రా, నా నన్ను తీసుకెళ్ళను రా అని కేక వినపడి వెళ్ళి చూస్తే ఆ రేవు పక్కన ఉంటే ఆ రామినీడు అనే అతను ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అందుకని ఎప్పుడు కూడా ముందు నుంచి రామినీడిని కొలిచి తర్వాత నాంచారమ్మ తల్లిని కొలవటం జరుగుతుంది. అలా అద్దంకి నాంచారమ్మ తల్లి అద్దంకి నుంచి వచ్చింది కాబట్టి అద్దంకి నాంచారమ్మ అనే పేరు కూడా ఆమెకి స్థిరమై ఉంది. పూర్వం వచ్చినప్పుడు నా పేరు నాంచారమ్మ, నేను అద్దంకి నుంచి వచ్చాను అని చెప్పింది. ఆ పేరు మీద కూడా ఇప్పుడు కూడా కొలవటం జరుగుతుంది. గుంటూరు, ప్రకాశం జిల్లాల నుంచి అనేక మంది భక్తులు వచ్చి వారు వారు కోరికలు తీర్చుకుని మొక్కుబడి చెల్లించుకుని వారు కొన్ని కోరికలు కోరుకుని ఇక్కడి నుంచి వెళ్ళటం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ రోజు కూడా ఎక్కువ జన ఎక్కువ జనాభా వచ్చేది కూడా గుంటూరు, ప్రకాశం జిల్లా నుంచేను. అంత మా మహిముండ ఈ తల్లి నిజంగా ఈ ఊర్లో, ఈ గ్రామంలో ఉండటం మా అందరి అదృష్టం. మీరందరూ కూడా వచ్చి మొక్కుబడి తీసుకుని అమ్మవారి దగ్గర మీ కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయి అని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. విశ్వనాథపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి భక్తులు పాలిట కొంగు బంగారం, ఇలవేల్పు. ఈమె ఉంది అని చెప్పడానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. ముందుగా ఈ గుడి కట్టడానికి కారణం, ఒక అతను మిరపకాయలు గోడను తగలడంటే, నా గోడను తగలడిపోతే నేను అమ్మవారి గుడి కట్టిస్తానంటే, ఇంతకుముందు ఉన్న దేవాలయం అతని పేరు మీదే దేవాలయం నిర్మించబడింది. తర్వాత నాకు తెలిసి ఒక మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చే వచ్చిన వాళ్ళు, ఎందుకని మీరు మొక్కుబడి తీర్చుకుంటున్నారంటే, మా పిల్లోడు పుట్టిన తర్వాత ఆరు నెలల వరకు అసలు ఏడవలేదు, పక్కకి తిరగలేదు అని చెప్పారు. తర్వాత వాళ్ళ అత్తగారు బాగా నాంచారమ్మ తల్లిని కొలిచేదంట. వాళ్ళు ఎవరో చెప్పారంట, మీ అత్తగారు నాంచారమ్మ తల్లిని కొలిచేది, ఆమెకు నువ్వు ఏదన్నా మొక్కుకుంటే ఏమన్నా పని జరిగిద్దేమో చూడమని చెప్పారంట. ఆమె పాపం చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, మీ అబ్బాయి బాగానే ఉన్నాడమ్మా, ఇక్కడ ఏం లేదు, మేం చేయలేమన్నారంట. అలాంటి ఆమె ఆ పిల్లోడు స్నానం చేసి, ఆమె కూడా తలా స్నానం చేసి అమ్మవారికి మొక్కుందంట. ఏమని, అమ్మ ఒక యాభై వేల రూపాయలు మొక్కు తీర్చుకుంటాను నీకు, నా కొడుకు ఏడ్చి పక్కకి తిరిగితే చాలు నాకని అందంట. ఈమె అన్న క్షణమే కెవ్వుని ఏడ్చి పక్కకి తిరిగాడని ఆమె చెప్తే, నిజంగా ఈ రోజున భక్తుల పాట ఎలవేల్పు, కొంగు బంగారం, ఇలాంటి నిదర్శనాలు నాంచారమ్మ తల్లికి ఎన్నో ఉన్నాయి.
మరిన్ని భక్తి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.